Hi friends, welcome back to my channel. 2025 ఆంగ్ల నూతన సంవత్సర రాశి ఫలాలలో మిథున రాశి గురించి తెలుసుకుందాం. జన్మగురువుని ప్రభావితం చేసే పనులయందు ఆటంకములు, సమస్యలు పెరుగును. వృత్తి ఉద్యోగమున స్థానచలనములు, వ్యాపారమునందున ఒత్తిళ్లు అధికము. ఆరోగ్య విషయాల మీద శ్రద్ధ వహించుట మంచిది. ఇష్ట దేవతారాధన చేయడం మంచిది. ఇంట బయట కలహములు అధికమగును. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబమునందు కలహములు ఏర్పడును. సంవత్సర ద్వితీయార్థంలో కొంత శుభ ఫలితములు కలుగును. విద్యార్థులకు అధిక ఒత్తిడి తప్పదు. స్త్రీలు ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. రాజకీయ నాయకులకు అనుకూలంగా లేదు. వ్యవసాయమున కష్టమునకు తగిన ఫలితం ఉండదు. వ్యాపారస్తులకు కొంత మిశ్రమ ఫలితాలు, ఒత్తిడి పెరుగును. రుణభారము అధికమగును. నూతన పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. కోర్టు కేసు వ్యవహారాలు చికాకులు కలిగిస్తాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. జన్మగురువుని ప్రభావం వలన ఆరోగ్య విషయాలయందు, కుటుంబ వ్యవహారాలయందు జాగ్రత్తలు వహించాలి. ఇక మాస పరంగా చూస్తే జనవరి ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. మానసిక ఆందోళనలు, కొన్ని వ్యవహారముల నందు భయం, నూతన పరిచయాల వలన లాభము, దూర ప్రయాణాలు చేస్తారు. ప్రతి విషయంలో వ్యతిరేకత తప్పదు. మాసం చివరలో అనుకూలత, శ్రీమూలక ధన వ్యయము కలుగును. ఫిబ్రవరి ఈ మాసం మీకు మిశ్రమముగా ఉన్నది. బంధువర్గముతో వివాదములు ఉంటాయి. శుభకార్యాలు మూలక ధన వ్యయము, పాత మిత్రుల సహాయము వలన కొంత ఊరట. విదేశీ ప్రయాణ ప్రయత్నం లాభము, ఆర్థికముగా కొంత అనుకూలముగా ఉంటుంది ఫిబ్రవరి నెలలో. మార్చ్ ఈ మాసం అంత అనుకూలంగా లేదు. ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది కలిగించును. ఖర్చులు చేదాటుతాయి. మాసం చివరన శుభవార్తలు వింటారు. బంధుమిత్ర సమాగం ఆనందం కలిగిస్తుంది. దేవాలయ దర్శనం చేస్తారు మార్చి నెలలో ఈ రాశివారు. ఏప్రిల్ ఈ మాసంలో అనుకూల ఫలితాలు ఉన్నాయి. కోర్టు వ్యవహారములు అనుకూలించును. ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది ఏప్రిల్ నెలలో. సంఘములో పెద్దలతో పరిచయాలు ఉంటాయి. నూతన గృహ ప్రయత్నములు కలిసి వస్తాయి. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది.
ఇక మే నెల ఈ మాసం అనుకూలంగా లేదు. జ్వరాది అనారోగ్య సమస్యలు ఉంటాయి. కుటుంబ వివాదాలతో మానసిక ఆందోళనలు తప్పవు ఈ రాశి వారికి. భార్య వలన సౌఖ్యం, గృహమున శుభకార్యములు చేయుతారు. ఆలయ దర్శనం చేస్తారు. అకారణంగా వివాదాలు తప్పవు. జూన్ ఈ మాసం అనుకూలంగా లేదు. నూతన పరిచయాల వలన సమస్యలు, అతి కష్టం మీద కాని పనులు పూర్తి కావు. వృత్తిపరంగా చిక్కులు ఉంటాయి. కోర్టు వ్యవహారములు వాయిదాలు పడతాయి. ఉద్యోగ స్థాన మార్పులు కలుగుతాయి జూన్ మాసంలో. జూలై ఈ మాసంలో మిశ్రమ ఫలితములు ఉంటాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలు చేస్తారు. కొన్ని పనులలో అపజయములుంటాయి. అనుకున్న పనులు ఆలస్యంగా పూర్తి అవుతాయి. ఇతరులకు సహాయపడతారు. విపరీతమైన ఖర్చులు ఈ రాశి వారికి ఉంటాయి జూలై నెలలో. ఆగస్టు ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. నూతన గృహ ప్రయత్నములు ఫలిస్తాయి. ప్రముఖుల పరిచయాలు లభిస్తాయి. సంఘంలో గౌరవం పెరుగుతుంది ఈ రాశి వారికి. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. తలపెట్టిన పనులు పూర్తగును. ధనయోగం ఉన్నది ఈ ఆగస్టు నెలలో. సెప్టెంబర్ ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులయందు కార్యములు ఫలించును. చిన్నపాటి కలహములు తప్పవు ఈ రాశి వారికి. తొందరపాటు నిర్ణయాల వలన నష్టములు తప్పవు. నూతన రుణాలు చేయవలసి రావచ్చు ఈ సెప్టెంబర్ నెలలో. కాస్త జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ ఈ మాసం అనుకూలంగా లేదు. అధిక ధన వ్యయము కలుగును. బంధుమిత్రులతో విరోధములు, ఉద్యోగమున అపవాదుల అధికం. ఇతరుల వ్యవహారములలో కలుగజేసుకుని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నూతన వ్యాపారం గురించి ఆలోచనలు చేస్తారు ఈ రాశివారు. నవంబర్ ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి. సోదర సఖ్యత, నూతన వస్త్రలాభం ఉంటుంది. భూ కొనుగోలు ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. వృధా ఖర్చులు ఉంటాయి. గృహ నిర్మాణమునకు ఆటంకములు కలుగుతాయి. ఈ రాశి వారికి డిసెంబర్ ఈ మాసం అనుకూలంగా లేదు. విలువైన వస్తువుల విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. కుటుంబ కలహాలు ఉంటాయి. శుభకార్య ఆటంకములు కలుగును. స్నేహితులతో కలహములు కలుగుతాయి. దూర ప్రయాణముల వలన అనారోగ్య సమస్యలు వస్తాయి ఈ డిసెంబర్ నెలలో. ఇక వీటికి పరిష్కారం దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయాలి. గురువారం శివాలయంలో అభిషేకం చేయించాలి. ప్రతీ నెల శనగలను ఆవుకు దానంగా పెట్టాలి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.